andhrapradesh లో వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఒడిశాలోని పూరీ సమీపంలో తీరం దాటింది. ఇది వాయువ్య దిశగా ఒడిశా మీదుగా ప్రయాణిస్తూ వాయుగుండంగా బలహీనపడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఈ వాయుగుండం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఛత్తీస్గఢ్ మీదుగా ప్రయాణిస్తుంది అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. andhrapradesh, Telangana, Odisha, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్ ప్రభుత్వాలను కూడా అలర్ట్ చేశారు. ఇక ఈ ప్రభావంతో ఇవాళ ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మాన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు అధికారులు. ఇక వాయుగుండ ప్రభావంతో సముద్రం అలజడిగా ఉంటుందని, మత్స్యకారులు కూడా బుధవారం వరకు వేటకు వెళ్లొద్దని కూడా హెచ్చరించారు. అలాగే కళింగపట్నం, విశాఖపట్నం, భీమిలి, గంగవరం, కాకినాడ పోర్టుకు మూడో నెంబర్ హెచ్చరికలు కొనసాగుతున్నాయి. ఇదే విధంగా మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం పోర్టులకు ఒకటో నెంబర్ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయితే సోమవారం శ్రీకాకుళం జిల్లా కవిటిలో అత్యధికంగా అరవై రెండు పాయింట్ ఏడు ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు పడ్డాయి. రెండు రోజులుగా భారీ వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలను ముంచెత్తాయి. శని ఆదివారాల్లో కురిసిన వర్షాలకు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. వరద నీటి ఉధృతికి పలుచోట్ల రోడ్లు తెగిపోయాయి. కాల్వకట్లు కొట్టుకుపోవడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అల్లూరి సీతారామరాజు, విశాఖ, అనకాపల్లి జిల్లాల పరిధిలో పలుచోట్ల కొండ చర్యలు కూడా విరిగిపడ్డాయి. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో కుండపోత వర్షాలకు అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలోని పిల్లిగడ్డ అంతర్రాష్ట్ర వంతెన కొట్టుకుపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. అక్కడ కొత్త వంతెన నిర్మాణ సమయంలో ఐదుగురు కూలీలు వరద ఉధృతిలో చిక్కుకుపోగా స్థానికులు రక్షించారు. ఒరిస్సాలో కురుస్తున్న వర్షాలతో శ్రీకాకుళంలోని వంశధార, నాగావళి, బాహుదా నదుల్లో భారీగా వరద చేరుకుంది. విశాఖలోని మేఘాద్రి జలాశయం నీటి మట్టం పెరిగిపోవడంతో అధికారులు అప్రమత్తమయ్యారు.